రేపు విజయ ఏకాదశి, విజయాలను ఇచ్చే ఏకాదశి. ఏకాదశి రోజున ఆదరించిన వారికి అన్నిటిల్లోనూ విజయాలు కలుగుతాయి. అయితే ఈ విజయ ఏకాదశి రోజు ఆడవారు పొరపాటున ఈ కూర వండినా లేదా ఇంటిలో వారు ఈ కూర తిన్నా ఏడు జన్మల దరిద్రం పడుతుంది. ఎవరైనా ఈరోజు ఈ కూరను తింటే చేతిలో పైసా కూడా మిగలదు, నరకానికి పోతారు. కనుక ఎవ్వరు కూడా ఈరోజు ఈ కూరను వండవద్దు, తినవద్దు. ఈరోజు ఈ కూరను తింటే ఆర్థిక సమస్యలు వస్తాయి. మీ ఇంట్లో ఉన్న డబ్బంతా కూడా ఖర్చయిపోతుంది, అడుక్కునే స్థాయికి వెళ్ళిపోతారు. ఏకాదశి రోజు ఈ కూర వండినా తిన్న జన్మ జన్మల దరిద్రాన్ని మూటగట్టుకున్న వారు అవుతారు. అంతేకాదు, ఈరోజు కూడా ఈ కూరను తినటం వల్ల మీ బుద్ధి జ్ఞానము అన్నీ నశించిపోతాయి. మీరు జీవితంలో ఏది సాధించాలి అనుకున్నా అది సాధించలేకపోతారు. వ్యాపారం చేసేవారు నష్టాలు ఎదుర్కొంటారు, ఉద్యోగాలు చేసేవారు సమస్యలు ఎదుర్కొంటారు. మీరు ఆర్థిక పరంగా ఎదగలేరు. పిల్లలకు ఈ కూర తినటం వల్ల చదువులో ఉత్తీర్ణతలు అవ్వలేరు. ఈ ఏకాదశి రోజున ఈ కూర ఎవరు తిన్నా పరమ దరిద్రం పడుతుంది, మహాపాపం తగులుతుంది, సమస్యలు కూరుకుపోతారు. ఈ ఏకాదశి రోజు ఈ కూరను తింటే భవిష్యత్తులో అనేక రకాల నష్టాలను ఎదుర్కొంటారు. లక్ష్మీదేవి ఆగ్రహానికి గురి అవుతారు. కోరి కోరి కష్టాలు తెచ్చుకున్నట్లు అవుతుంది. ఈ రోజు తెలియక ఈ కూర తింటే నరకానికి పోతారు. నరకానికి పోతారని శాస్త్రంలో ఉంది. మరి ఈ ఏకాదశి రోజున ఏ కూర తినకూడదు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అలాగే ఈ ఏకాదశి రోజున ఆచరించవలసిన విధి విధానాల గురించి కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ప్రతి నెలలోనూ రెండు సార్లు ఏకాదశులు వస్తాయి. వీటిల్లో దేని ప్రత్యేకత దానికి. ప్రతి నెలకు రెండు పక్షాలు ఉంటాయి. ఒకటి శుక్లపక్షం, రెండవది కృష్ణపక్షం. పక్షానికి ఒక ఏకాదశి చొప్పున ఏడాదిలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి. ప్రతి నెల పౌర్ణమికి అమావాస్యకు ముందు ఈ ఏకాదశులు ఉంటాయి. ఆ క్రమంలో మాఘమాసంలో వచ్చే బహుళ ఏకాదశినే విజయ ఏకాదశి అంటారు. ఈ రోజున నిష్ఠతో ఉపవాసించి జాగరణ చేసి శ్రీ విష్ణుమూర్తిని పూజించాలి. విష్ణును తులసి ఆకులతో దానిమ్మ పండ్లతో పూజించాలి. పూజించిన వారికి సకల సంపదలు చేకూరుతాయి. అయితే ఈరోజు స్నానం చేసే నీటిలో ఇప్పుడు మనం చెప్పుకోయే విధంగా చేస్తే ఏడు జన్మల దరిద్ర పాపాలు పోతాయి, జన్మ జన్మల దరిద్రం పోతుంది. అంతేకాదు, మీ శరీరంలో ఉండే వ్యాధులు నయమవుతాయి. మీ శరీరానికి నూతన శక్తి అనేది వస్తుంది. చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. మానసిక రుగ్మత తొలగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. మరి ఎంతో శక్తివంతమైన విజయ ఏకాదశి రోజున ఏ విధంగా స్నానం చేయాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏకాదశి రోజున ప్రాతకాలమే నిద్ర లేవాలి. సూర్యోదయం కాకముందే స్నానం చేయాలి. అలా స్నానం చేసే నీటిలో ఐదు తులసి ఆకులను, ఐదు వేప ఆకులను వేసుకొని ఆ నీటిని గంగాజలంగా భావించి గంగా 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 అని మూడు సార్లు తలుచుకొని ఆ నీటితో స్నానం చేయాలి. ఇలా మూడు సార్లు గంగామాతను తలుచుకోగానే ఆ నీరు గంగాజలంగా మారిపోతుంది. విజయ ఏకాదశి రోజు ఉదయం మరియు సాయంత్రం రెండు పూటలా కూడా ఈ విధంగా స్నానం ఆచరించాలి. ఇలా స్నానం చేస్తే జన్మజన్మల పాపాలు పటాపంచలమవుతాయి. వేప, తులసి ఆకుల్లోని ఔషధ గుణాలు మీ శరీరానికి ఎంతో మేలు చేస్తాయి. పవిత్రమైన విజయ ఏకాదశి రోజున ఈ విధంగా స్నానం చేసి సకల ఐశ్వర్యాలను చేస్తే సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెప్తున్నారు. అంతేకాదు అంతేకాకుండా స్త్రీలు ఈరోజు ముఖానికి పసుపు రాసుకొని స్నానం చేస్తే సుమంగళి యోగం కలుగుతుంది. కనుక మీరు కూడా విజయ ఏకాదశి రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా స్నానం ఆచరించి దరిద్రాన్ని తొలగించుకొని సంతోషంగా జీవించండి. ఇక ఈ విజయ ఏకాదశి రోజున ఎవరు కూడా అన్నం తినవద్దు, అబద్ధాలు చెప్పకూడదు. ఇలా చే ఇలా చెయ్యటం వల్ల మీ జీవితంలో అనేక రకాల సమస్యలు వస్తాయి. ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే చాలా మంచిది. అయితే ఉపవాసం ఉండలేని వారు పండ్లు, పాలు తినవచ్చు, త్రాగవచ్చు. ఇక ఇంటిలో వారి కోసం ఆహారం వండే ఆడవారు ఈ రోజున పొరపాటున కూడా పొట్లకాయను, తోటకూరను వండకండి. పొట్లకాయను, తోటకూరను ఏ విధంగా కూడా తినకండి. అలాగే మీరు ఈ ఏకాదశి రోజు ఏ కూర వండినా అందులో ఉల్లి, వెల్లుల్లి వెల్లుల్లిని వేయకూడదు. ఉప్పు తక్కువగా వేసుకోవాలి. ఏకాదశి రోజు ఈ పొరపాట్లు చేయవద్దు. పొట్లకాయను, తోటకూరను వండినా తిన్న జన్మ జన్మల దరిద్రం పడుతుంది. అలాగే వీటితో పాటు ఈ ఏకాదశి రోజు మాంసాహారం కూడా వండవద్దు. చికెన్, మటన్, చేపలు తినకూడదు. అలాగే గుడ్డును కూడా ఈ రోజు తినకూడదు. చాలామంది గుడ్డు శాకాహారం అంటూ అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా గుడ్డును కూడా తినవద్దు. గుడ్డు శాకాహారం కాదు, మాంసాహారమే. ఎటువంటి మాంసాహారం తినకూడదు. అలాగే ఏకాదశి రోజున fried noodles, egg fried noodles, Manchuria వంటివి తినకూడదు. ఎందుకంటే వీటిల్లో ఎక్కువగా ఉల్లి, ఉల్లిపాయలు, వెల్లుల్లి పేస్ట్ వంటివి వేస్తారు. ఏకాదశి అనేది పవిత్రమైనది. ఈ రోజున ఎలాంటి చెడు పనులు చేయకూడదు. దంపతులు కూడా దూరంగా ఉండాలి. మీరు ఈ ఆహార పదార్థాలు తినడం వల్ల మీ ఆలోచనలు మారిపోతూ ఉంటాయి. ఆలోచనలు చెడ్డ ఆలోచనలు పెరిగిపోతాయి. కాబట్టి ఏకాదశి రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈ ఆహార పదార్థాలను తినకండి. ముఖ్యంగా మగవారు ఈ ఏకాదశి రోజున మాంసాహారానికి, మద్యానికి దూరంగా ఉండాలి. లేదంటే మీరు చేసే పనుల్లో, వ్యాపారంలో లాభాలను పొందలేరు. పనులను పనుల్లోనూ ఆటంకాలు కలుగుతాయి. అన్నిటిల్లోనూ నష్టాలను చూస్తారు. కాబట్టి ఈ విజయ ఏకాదశి రోజున ఎవరు కూడా ఈ కూరలను వండకండి, తినకండి. ఈ ఆహార పదార్థాలకు ఎంత దూరంగా ఉంటే అంత మంచిది. మీరు ఈ రోజున ఈ ఆహారాన్ని తింటే కోరి కోరి దరిద్రాన్ని ఆహ్వానించిన వారు అవుతారు. సమస్యల్లో సమస్యల్లో అడుగుపెట్టిన వారు అవుతారు. మీరు మీ జీవితాన్ని చేతులారా నాశనం చేసుకున్న వారు అవుతారు. కాబట్టి ఈ విజయ ఏకాదశి రోజున ఈ ఆహార పదార్థాలకు దూరంగా ఉండండి. విష్ణువును భక్తి శ్రద్ధలతో ఆదరించండి. శుభ ఫలితాలను పొందండి. ఈ విజయ ఏకాదశి రోజున ఆడవారు ఏమి చేసినా చేయకపోయినా తలలో ఈ ఒక్క పువ్వును పెట్టుకుంటే చాలు, దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో కష్టాలు పోతాయి, దరిద్రం వదిలిపోతుంది, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. మీ భర్తకు కూడా మంచి జరుగుతుందని పెద్దలు చెప్తున్నారు. మరి విజయ ఏకాదశి రోజున పెట్ తలలో ఏ పువ్వు పెట్టుకుంటే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కోరికలు ఉన్నవారు ఈ విజయ ఏకాదశి రోజున లక్ష్మీ నారాయణులను పూజ పూజిస్తే కోరికలు నెరవేరుతాయి. ఏకాదశి రోజున ఆడవారు లక్ష్మీనారాయణుల ఫోటో ముందు ఒక పసుపు రంగు పుష్పాన్ని, అంటే చామంతి పువ్వును కానీ, పసుపు రంగులో ఉండే మందార పువ్వును కానీ, ఇలా పసుపు రంగులో ఉండే ఏదో ఒక పువ్వును తెచ్చుకొని లక్ష్మీనారాయణుల ఫోటో ముందు పెట్టి ఆ తర్వాత ఆ పువ్వు మీద చిటికెడు పసుపును వేసి ఓం లక్ష్మీ నారాయణాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఏడు సార్లు కానీ లేదా పదకొండు సార్లు కానీ జపించండి. ఆ తర్వాత లక్ష్మీనారాయణులకు నమస్కారం చేసుకొని నాకు దీర్ఘసుమంగళి యోగం కలగాలి, నా భర్త ఎప్పుడు వృద్ధిలోకి వస్తూ ఉండాలి అని నమస్కారం చేసుకొని ఆ తర్వాత లక్ష్మీనారాయణుల ముందు ఉంచిన పసుపు రంగు పువ్వును తీసి మీ తలలో పెట్టుకోండి. విజయ ఏకాదశి రోజున ఈ స్త్రీలు ఈ రంగులో ఉండే పువ్వును తలలో పెట్టుకోవడం వల్ల దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది, లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది, కష్టాలు అన్నీ కూడా పోతాయి, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కనుక ఆడవారందరూ కూడా విజయ ఏకాదశి రోజున ఈ చిన్న చిన్న పనులు చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా ఆనందంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.